కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను ప్రజలకు అందించడంతో అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి ముందుకెళ్తున్నామని జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ తెలిపారు. జిల్లాలో పదకొండు వేల ఇందిరమ్మ ఇళ్లు మంజూరు అవగా వివిధ దశలలో నిర్మాణ పనులను కొనసాగుతున్నాయని చెప్పారు. జిల్లాలో పంట పొలాలకు తగినంత యూరియా అందుబాటులో ఉందని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్ లేదన్నారు జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్తో మా జగిత్యాల జిల్లా ప్రతినిధి బండి రవీందర్ ఫేస్ టు ఫేస్.
జగిత్యాల జిల్లా ముందు వరుసలో ఉంది తెలంగాణ రాష్ట్రంలో. సో దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ మనతో ఉన్నారు. సో ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ముఖ్యంగా మనకు జగిత్యాల జిల్లాలో చేపడుతున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, లేకుంటే రేషన్ కార్డ్స్ కావచ్చు, సో ఇతరత్ర అభివృద్ధి ఎట్లా అవుతుంది?
మనకి జగిత్యాల జిల్లాలో గవర్నమెంట్ తీసుకున్న ఎగ్జాంపుల్ ఇందిరమ్మ ఇల్లు తీసుకుంటే మనకి సుమారుగా పదకొండు వేల ఇల్లులు శాంక్షన్ చేసుకోవడం జరిగింది, డిస్ట్రిబ్యూట్ కూడా చేసుకోవడం జరిగింది. అండ్ అవందరూ కూడా గ్రౌండింగ్ కూడా కొంతవరకు వేయడం జరిగింది. ఆల్మోస్ట్ సుమారుగా అందులో వెయ్యి ఇళ్ళ దాకా గ్రౌండింగ్ అయ్యి బేస్మెంట్ కూడా కంప్లీట్ అయిపోయి పేమెంట్స్ కోసం రెడీగా ఉన్నాయి. ఇంకొక three hundred four hundred houses మనకి వేరియస్ స్టేజెస్ అంటే పిల్లర్స్లో కానీ లేకపోతే స్లాబ్లో కానీ ఉన్నాయి. ఒకటో రెండో ఇల్లులు మాత్రం ఫినిషింగ్ దగ్గరగా ఉన్నాయి. మిగతా కూడా కొన్ని శాండ్ ఇష్యూస్ వల్ల కానీ లేకపోతే కొన్ని స్టోన్ రేట్లు పెరిగాయని చెప్పి గ్రౌండ్ లెవెల్లో చెప్తా ఉన్నారు. మేము కూడా క్వారీస్తోనో లేకపోతే శాండ్ సంబంధించి చుట్టుపక్కల జిల్లాలతో క్వారీ I mean ఆ శాండ్ రీచ్ ఇప్పించడం జరిగింది. పెద్దపల్లిలో కానీ సిరిసిల్లాలో కానీ లేకపోతే కరీంనగర్లో కానీ నాలుగైదు బార్డరింగ్ మండల్స్కి. సో ఆ శాండ్ ఇష్యూ అనేది సాల్వ్ అయింది. ఈ క్వారీ సంబంధించిన వాళ్ళతో కూడా ఈ శాండ్ స్టోన్ కోసం కూడా మనం మీటింగ్స్ పెట్టుకోవడం జరుగుతుంది. సో త్వరలో అది కూడా సాల్వ్ అయితే ఇంకొద్దిగా కిక్ స్టార్ట్ చేయొచ్చు. జనాలు కూడా ఏంటంటే ఇప్పుడు కొద్దిగా నిన్న మొన్నటిదాకా ఆషాఢ మాసం అని చెప్పి కొద్దిగా ముహూర్తాలు లేవని ఆగడం జరిగింది. ఇప్పుడు కూడా వర్షాలు లాస్ట్ టూ వీక్స్గా వర్షాలు పడుతూ ఉన్నాయి, లాస్ట్ టూ డేస్గా లేవు. ఇప్పుడు మళ్ళీ కూడా మనము జనాల్ని మోటివేట్ చేయడం జరుగుతుంది. ప్రాబ్లీ ఇప్పుడు మిగతా ఎవరైతే స్టార్ట్ చేయలేదో వాళ్ళు కూడా స్టార్ట్ చేసుకుంటారు. రేషన్ కార్డ్స్ గురించి మాట్లాడుకుంటే మనకి జిల్లాకి ముప్పై ఏడు వేల రేషన్ కార్డ్స్, కొత్త రేషన్ కార్డ్స్ మనకి శాంక్షన్ అవ్వడం జరిగింది. యాభై రెండు వేల మెంబర్స్ మెంబర్ ఎడిషన్స్ కూడా అవ్వడం జరిగింది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలను ప్రజలకు తీసుకెళ్తున్నామని, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి ఏదైతే జరుగుతుందో వీటన్నింటి కూడా ప్రజలకు చేరువ చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నామని జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ తెలియజేస్తున్నారు. రవీందర్.